కోరపల్లి గ్రామంలోని గత పదిహేను సంవత్సరాల నుండి జరుగుతున్న అక్రమ భూకబ్జాల విషయంపై బోయిని సమ్మయ్య రౌడీషెట్టర్ అనే వ్యక్తి చేసిన భూ విషయంలో తాను ఒక గుంట మీద కూడా మాక మోకపై లేకుండా ఇరవై నుండి ముప్పై ఎకరాల మధ్యలో భూమిని తన పేరు మీద తన కుటుంబ సభ్యుల పేర్ల మీద మరియు తన అనుచరుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది గత ఎన్ని సంవత్సరాలు గత ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చినటువంటి సాదా బైనామా ఆర్ఓఆర్ చట్ట కింద ఏదైతే పట్టాలు చూపించారో అదే క్రమంలో అప్పుడున్నటువంటి అధికారులతో కుమ్మక్కై కేవలం థర్టీన్ బి తయారు చేసుకుని సుమారుగా ఇరవై రెండు నుండి ముప్పై ఎకరాల మధ్యలో భూమిని చాలా విలువైన భూమిని ఆక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకోవటం జరిగింది అయితే అంబై ఆట స్థలం ఒక ఎకరం చర్చి ప్రార్థన మందిరం మరియు ఇతర విలువైన భూములు గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ధరణిలో చట్టంలోని అక్రమ రిజిస్ట్రేషన్లపై బాధితులు పోరాడి అలసిపోయారు వారికి ఏ దిక్కు తోచని స్థితిలో రేవంత్ రెడ్డి సర్కార్లో భూభార్తి అనే కొత్త చట్టం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది ఈ సందర్భంగా ఈరోజు కోరపల్లి వెంకటేశ్వర్లపల్లి గ్రామాలకు సంబంధించిన బాధితులు చర్చ్ ప్రార్థన మందిరం అయినటువంటి భూమిని కూడా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది ఈ విషయంపై కోరపల్లి గ్రామంలో నిర్వహించిన నిర్వహించినటువంటి భూభారత్ సదస్సులో బాధితులందరూ కలిసి తమ తమ సమస్యల మీద జమ్మికుంట మండల తహసీల్దార్ దరఖాస్తులు అందజేశారు అయితే ఈ కార్యక్రమంలోని పుల్లూరు సంపత్ ఈశ్వరు పుల్లూరు పోచయ్య ఐలయ్య అనిలు ప్రభాకర్ భాస్కరు గిరవేణ శ్రీనివాసు కొమరయ్య తిరుపతమ్మ కవిత లక్ష్మి పూలమ్మ సుగుణ తదితరులు పాల్గొన్నారు కోరపల్లి గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కోరపల్లి వాస్తవులు అయినటువంటి శ్రీ పింగిని వెంకటేశ్వర రెడ్డి గారు అంతేకాకుండా వారి కుటుంబీకులు వాళ్ళ అన్నదమ్ముల సమక్షంలో వాళ్ళ కుటుంబీకుల సమక్షంలో ఈ గ్రామంలో చర్చి కొరకు గుంట భూమి దానం ఇవ్వడం జరిగింది ఇలా దానం ఇచ్చినటువంటి భూమిని కోరపల్లి వాస్తవులు అయినటువంటి మాజీ సర్పంచ్ సమ్మయ్య సమ్మయ క్రౌడ్షీటర్ ఆయన దొంగ తట్టిన వీలు నారాయణ గారి ద్వారా అప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ చేసినటువంటి నారాయణ గారి ద్వారా మోక ఎంక్వరూర్ లేకుండా దొంగ తట్టిన వీలు సృష్టించుకొని చర్చి స్థలాన్ని అక్రమంగా పట్ట చేయించుకోవడం జరిగింది వారి తల్లిగారి పైన కనుక ఈ లో ఈ గ్రామంలో అంతేకాకుండా మోక మీద గ్రామంలో ఉన్నటువంటి అనేకులను విచారణ చేసి ఆ భూమిని చర్చి స్థలంలో చర్చి కొరకు కేటాయించాలని ప్రభుత్వ అధికారులను అంతేకాకుండా గవర్నమెంట్ వారిని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా విన్న విచారణ జరిగింది అంతేకాకుండా తనకు అక్రమంగా ఎవరైతే దొంగతటీని బీను రిజిస్ట్రేషన్ చేసినటువంటి అనుచరులు కన్నం నారాయణ ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలని వేడుకుంటున్నాం ఏ మాస్టర్ చేసి ఇక్కడి నుంచి కటొపుకు అది అది క్యాన్సిల్ చేయేకుంటనే మళ్ళకు మొత్తం సంతకాలు చేసి దొంగ సంతకాలు చేసి చేసిన ఈ మూడు సంవత్సరాల నుండి నేను ఎమ్మెల్యే చుట్టూ కలెక్టర్ చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ మొత్తం తిరిగినాను మాకు నేను విక్లాంగ్రాళ్ళు మా ఆయనకి ఏం తెలియదు మొత్తం మమ్మల్ని దౌహీనంగా చేసి ఈ రోజు రాజు కూడా నేనే ల్యాండ్ మీద ఉన్నా ఈ మూడు రోజుల నుండి ఈ భూమి భారత్ వస్తుందని ఆ భూమిలో అడుగు పెట్టకుండా మమ్మల్ని పోకుండా నన్ను కొట్టి నన్ను అడ్డం పడేసి నేను మాటలు అనకపోయినా ఎస్టీ కేసు పెట్టి ఊర్లో మాజీ సర్పంచ్ రౌడుషీటర్ అయిన పోయిన సమయ ఊర్లో అనేక మంది పేదల భూములు దరిదాపు ఇరవై నుండి ఇరవై ఐదు ఎకరాలు ధరని ఆసరా చేసుకుని ఆయన ఇరవై నుండి ఇరవై ఐదు ఎకరాలు కబ్జా చేసిండు ఏ ఒక్క గుంటలో కూడా ఆయన ఇంతవరకు మోకాల లేడు ఎవరు అందరు నిరుపేద రైతులే ఉన్నారు వీరు ఎక్కడ ఎక్కడితో కానీ లోకాడ రైతులు ఉన్నారు వీరు కోర్టుకు పోవాలన్నా పోలీస్టేషన్ చుట్టూ తిరగాలన్న చాలా అంటే కూల్ చేసుకున్నట్టు వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరమవుతుంది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఈ భూభారతలో భాగంగా మాకు మానవతా దృక్పథంతో ఆలోచించి మా రైతులకు కానీ మా ఊరు ప్రజలకు కానీ భోజన సమయాన్ని కాపాడి మా భూములు మాకు ఇప్పియాలని ప్రభుత్వాలు వేడుకుంటున్నాం ఈయన ఈయన దగ్గరికి ఈయన మీద ఏమైనా చేయాలంటే ఈయన ప్రతి ఒక్కరి మీద ఎస్సీ ఎస్సీ కేసులు పెట్టుకుంటూ మా ఊరు పరిశీలించినట్టయితే ఈయన తప్ప ఇంకొక వ్యక్తే లేడు ఎస్సీ ఎస్సీ పెట్టింది ఈయన ఊరిని మొత్తం భయభ్రాంతలో గురి చేసుకుంటా మా ఊర్లో మొత్తం వేదన గురి చేస్తాడు మా రై మా యొక్క వినపం ఏంది ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్ అయితే మా భూముల్లో మానవ దృక్పంతో ఆలోచించి మా భూములు మాకే ఇవ్వాలని ఈ భూభారతలో భాగంగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ అసలు ఐదు నుండి ఇప్పటి వరకు భూ పోరాటం నడుస్తుంది అది ఏంటిదంటే అంబేద్కర్ కాలనీ ఒక ఆట స్థలం గురించి గతంలో నుండి దాదాపు ఒక పదిహేను సంవత్సరాల తేలి భూ పోరాటం నడుస్తుంది మందకృష్ణ మాదేవి దగ్గర కానీ కలెక్టర్ల చుట్టూ కానీ ఎస్పీల చుట్టూ కానీ ఎంఆర్ఓల చుట్టూ కానీ తిరిగి తిరిగి మేము మళ్ళొక్కసారి ఈ భూమిని సమ్మె చేసే అక్రమ అక్రమ రిజిస్ట్రేషన్ల గురించి భూభారతలు చెప్పుకోవడానికి ఈరోజు మేము అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది ఆయన అంబేద్కర్ కాలనీ యొక్క ఆటో స్థలాన్ని కబ్జ చేసి వాళ్ళ తల్లి పేరు మీద కానీ వాళ్ళ భార్య పేరు మీద కానీ శ్రావణ్ కుమార్ అనే ఒక వ్యక్తి పేరు మీద కానీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఆ యొక్క రిజిస్ట్రేషన్లను వెంటనే మీ భూపారతితో అనుసంధానం చేసుకొని మా ప్రజలకు మా కూరపల్లి అంబేద్కర్ కాలనీ ప్రజలకు మాది కులాలకు చెందినటువంటి ఆట స్థలాన్ని రక్షించవలసిందిగా భూభారతిని మేము వేడుకుంటున్నాం గత రెండు వేల ఆరో సంవత్సరం నుండి ఏదైతే మా అంబేద్కర్ కాలనీ అంటే గోరపల్లి విలేజ్ సంబంధించిన ఆట స్థలం కానీ ఉత్తరకు సంబంధించిన తొమ్మిది వందల పదమూడు సర్వే నెంబర్లో మూడు ఎకరాల పది గుంట్ల భూమి ఉంటుంది ఆ మూడు ఎకరాల పది గుంట్ల భూమిలా కొనుగోలు చేసిన వాళ్ళు ఉంటారు గ్రామానికి సంబంధించిన ఆట స్థలానికి సంబంధించిన ల్యాండ్ ఉంటుంది ఈ ల్యాండ్లో అక్రమంగా చొరబడి ఎవరి ప్రమేయం లేకుండా ఎవరిని ఉద్దేశం ఎవరిని కలవకుండా ఆ సర్వే నెంబర్ బట్టి మూడు వందల మూడు ఎకరాల పది గుండ్ల భూమిని తన తల్లి పేరుగా రిజిస్టర్ చేయించడం జరిగింది ఈ విషయం తెలిసిన వెంటనే మేము సంబంధించి పెండింగ్ మ్యూటేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టుకోవాలని ఒక ఆప్షన్ వచ్చిన తర్వాత ఈ మా పనుల మేము ఉంటే ఈ అయిన పని ఏంటి ఈ భూములకు కొనుగోలు భూముల వ్యవహారంలో కబ్జా చేసి ఇది ఒకటే పని అయినది ఆ ఉద్దేశం ఉద్దేశించి ఏం అంటే పెండింగ్ మ్యూటేషన్లో తప్పుడు రిపోర్ట్ తయారు చేసుకొని అధికారులతోని ఆ యొక్క తొమ్మిది వందల పడు పదమూడు సరో నెంబర్లో మూడు ఎకరాల పదివేల భూమిని తన తల్లి పేరుని రిజిస్టర్ చేయించి పురంలో శ్రవణ్ కుమార్ అనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అనే అసలు మన డిస్పోట్ ల్యాండ్లను కొనుగోలు చేసే వ్యక్తి అట పేరు పొందినట ఆయన మీద రిజిస్ట్రేషన్ చేయించాడు చేసి అదే భూమిని ఇంకా చేతులు మార్చే ప్రయత్నం చేస్తాడు దయచేసి చెప్తున్నా మీ అందరూ డబ్బులు కొను డబ్బులు పెట్టి కొనుక్కున్న భూమిని ఆయన అక్రమంగా ఒక గుంట మీద కూడా మోక లేకుండా ఈ విధంగా లక్ష లక్షలు లక్ష లక్షలకు అమ్ముకుంటా మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నాడు దయచేసి మా ఏదైతే ఆట స్థలం ఉందో ఆట స్థలాన్ని మాకు అప్పగించాలని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము ఎప్పుడైతే ఇవ్వడం జరుగుతుంది